Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణ రాజకీయాలకు సంబంధించి బిగ్ breaking news ఇది. రాష్ట్ర మంత్రివర్గాల్లో మైనారిటీకి చోటు లభించింది. మంత్రిగా ఎమ్మెల్సీ అజారుద్దీన్ని తీసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందింది. శుక్రవారం కేబినెట్ విస్తరణ జరగనుంది. మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో మైనారిటీ ఓట్లపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే పరోక్షంగా ఎంఐఎం మద్దతు కూడగట్టింది కాంగ్రెస్ పార్టీ. తాజాగా రాష్ట్ర మంత్రివర్గంలో మైనారిటీకి చోటు కల్పించి తమ ప్రాధాన్యతను తెలియజెప్పింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గణనీయ సంఖ్యలో మైనారిటీలు ఉన్నారు. ఎగువ కురుస్తున్న భారీ వర్షాలకు నల్గొండ జిల్లా మూసీ నది ఉగ్రరూపం దాల్చింది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల నుంచి భారీ వరద నీరు వచ్చి చేరుతుండటంతో కేతిపల్లి మండలంలోని మూసీ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీంతో అధికారులు అప్రమత్తమై ప్రాజెక్టు 7 గేట్లను పైకెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. ప్రాజెక్టుకు వరద పోటెత్తడంతో 3, 4, 5, 6, 8, 10, 12 నంబర్ల క్రస్ట్ గేట్లను 4 అడుగుల మేరకు ఎత్తి 20,000 క్యూసెక్ల నీటిని దిగువకు వదిలినట్లు అధికారులు వెల్లడించారు. నీటి విడుదలతో మూసీ ప్రవాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. నదిలోకి ఎవరు వెళ్లవద్దని, పశువులను కూడా నది వైపు తీసుకెళ్లవద్దని సూచించారు. మోంతా తుఫాన్ కారణంగా నష్టపోయిన ప్రాంతాలను పరిశీలించేందుకు సీఎం చంద్రబాబు తన పర్యటనను ప్రారంభించారు. తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉన్న 5 జిల్లాల్లో ఆయన హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు. బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాలో పర్యటించి నష్ట తీవ్రతను స్వయంగా అంచనా వేయనున్నారు. ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా చిలకలూరుపేట, పర్చూరు, చీరాల, కోడూరు, నాగాయలంక మీదుగా హెలికాప్టర్లో ప్రయాణిస్తూ పరిస్థితులను సమీక్షిస్తారు. అనంతరం కోనసీమ జిల్లా అల్లవరం మండలంలోని ఓడరేవు వద్ద ఆయన హెలికాప్టర్ ల్యాండ్ అవుతుంది. ఓడరేవుకు చేరుకున్న తర్వాత ముఖ్యమంత్రి రోడ్డు మార్గంలో ప్రయాణిస్తారు. మోంతా తుఫాన్ కారణంగా కురిసిన భారీ వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను ఆయన పరిశీలిస్తారు. రైతులను పరామర్శించి పంట నష్ట వివరాలను అడిగి తెలుసుకుంటారు. క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితిని అంచనా వేసి ప్రభుత్వ పరంగా చేపట్టాల్సిన సహాయక చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు.
మోంతా తుఫాన్ కారణంగా నిరాశ్రయులైన బాధితులను ఆదుకునేందుకు ఆంధ్రప్రదేశ్ చర్యలు ప్రారంభించింది. తుఫాను ప్రభావంతో పునరావాస కేంద్రాలు తలదాచుకుంటున్న వారికి తక్షణ ఆర్థిక సహాయం అందించాలని కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు కేంద్రంలో ఉన్న ప్రతి వ్యక్తికి 1000 రూపాయల చొప్పున ఒక కుటుంబానికి గరిష్టంగా 3000 వరకు నగదు అందించాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విషయంపై విపత్తు నిర్వహణ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ సాయి ప్రసాద్ బుధవారం ఆదేశాలు జారీ చేశారు. పునరావాస కేంద్రాల నుంచి బాధితులు తమ ఇళ్లకు తిరిగి వెళ్లే సమయంలో ఈ నగదును నేరుగా అందించాలని స్పష్టం చేశారు. 3 లేదా అంతకంటే ఎక్కువ మంది సభ్యులున్న కుటుంబాలకు 3000 సాయం అందనుంది. ఈ తక్షణ సాయం బాధితుల రోజువారీ అత్యవసర ఖర్చులకు ఉపయోగపడుతుందని అధికారులు తెలిపారు. మోంతా తుఫాన్ ఏపీని వణికిస్తూ ఉంది. తుఫాను తీరం దాటినప్పటికీ దాని ప్రభావంతో పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తుఫాను ప్రభావిత ప్రాంతాలని పరిశీలనపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. సహాయక చర్యలను ముమ్మరం చేయాలని, ప్రజలకు అండగా నిలవాలని కీలక ఆదేశాలు జారీ చేశారు. తుఫాను పరిస్థితులపై పవన్ తన కార్యాలయ అధికారుల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి జిల్లాల కలెక్టర్స్తో ఉప ముఖ్యమంత్రి పేషీ అధికారులు మాట్లాడారు. ఈదురుగాలులు, కుండపోత వర్షాల కారణంగా జరిగిన నష్టంపై ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు. వాతావరణ మార్పుల ప్రభావంపై ప్రఖ్యాత లెన్సెట్ కౌంట్డౌన్ విడుదల చేసిన నివేదిక యావత్తు ప్రపంచాన్ని తీవ్ర ఆందోళనకు గురిచేస్తూ ఉంది. వాతావరణ మార్పుల విషయంలో ప్రభుత్వాలు అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరి వల్ల ఏటా లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారని, ప్రజల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింటుందని ఈ నివేదిక స్పష్టం చేసింది. ఈరోజు విడుదలైన ఈ నివేదిక ప్రకారం 1990లతో పోలిస్తే అధిక వేడి సంబంధిత మరణాలు 63% పెరిగాయి. 2012 నుంచి 2021 మధ్య కాలంలో ఏటా సగటున 5,46,000 మంది వడదెబ్బ వంటి కారణాలతో మరణించినట్లు తేలింది. ప్రపంచవ్యాప్తంగా 128 మంది నిపుణులు కలిసి ఈ నివేదికను రూపొందించారు. వాతావరణ మార్పుల వల్ల సంభవిస్తున్న వరద, కరువు, కారుచిచ్చులు, అంటువ్యాధుల వ్యాప్తి వంటి తీవ్ర పరిణామాలను ఇది కళ్లకు కట్టింది. మానవ తప్పిదాల వల్ల పెరుగుతున్న గ్రీన్ హౌస్ వాయువుల ఉద్గారాలే ఈ దుస్థితికి కారణమని నివేదికలు తేల్చి చెప్పింది. బ్రెజిల్లో నవంబర్లో జరగనున్న COP30 సదస్సుకు ముందు ఈ నివేదిక రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. బీహార్లో ఎన్నికల ప్రచారం సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో ప్రస్తుతం ఏ సీటు ఖాళీగా లేదని ఆయన స్పష్టం చేశారు. నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారని, కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా ఉంటారని తేల్చి చెప్పారు. బీహార్లోని దర్భంగాలో బుధవారం జరిగిన ర్యాలీలో ఆయన మాట్లాడుతూ, ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీ వారసత్వ రాజకీయాలు చేస్తున్నాయని విమర్శించారు. లాలూ ప్రసాద్ యాదవ్ తన తనయుణ్ణి ముఖ్యమంత్రిగా చేయాలని చూస్తే సోనియా గాంధీ తన కొడుకును ప్రధానమంత్రిగా చేయాలనుకుంటున్నారని ఎద్దేవా చేశారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాలు వేడెక్కాయి. ముఖ్యమంత్రి అభ్యర్థిగా తేజస్వి యాదవ్ను ఆర్జేడీ నేతృత్వంలోని మహాగఠబంధన్ ప్రకటించింది. ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించలేదు. దీంతో విపక్షాలు ఈ అంశాన్ని లేవనెత్తాయి. ఈ నేపథ్యంలో నితీష్ కుమార్ నాయకత్వంలోనే బీహార్ ఎన్నికలకు వెళ్తామని ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. తాజాగా నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతారని అమిత్ షా తేల్చి చెప్పారు. తప్పుడు అభియోగాలతో అన్యాయంగా జైల్లో శిక్ష అనుభవించిన నిర్దోషులకు నష్టపరిహారం చెల్లించే అంశంపై సుప్రీంకోర్టు తీవ్రంగా దృష్టి సారించింది. వ్యవస్థ తప్పిదాల వల్ల బలిపశువులుగా మారిన వ్యక్తి విలువైన జీవితాన్ని కోల్పోయినప్పుడు పరిహారం అందించేందుకు ఒక పటిష్టమైన విధానాన్ని రూపొందించే అవకాశాలను పరిశీలిస్తుంది. ఈ ప్రక్రియలో ఉన్న చట్టపరమైన సంక్లిష్టతను అధిగమించేందుకు తమకు సహాయం చేయాల్సిందిగా అటార్నీ జనరల్, సొలిసిటర్ జనరల్ను కోరింది. జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. భారత్ అమెరికా మధ్య చాలా కాలంగా పెండింగ్లో ఉన్న వాణిజ్య ఒప్పందాలపై త్వరలోనే సంతకాలు జరగనున్నాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బుధవారం స్పష్టం చేశారు. తన ఆసియా పర్యటనలో చివరగా దక్షిణ కొరియాలో ఉన్న ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ట్రంప్ తాజా ప్రకటనతో ప్రపంచంలోని రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య ఒప్పందం ఖరారు కావడం ఇది లాంఛనమైనదని తెలుస్తూ ఉంది. కొన్ని నెలలుగా ఈ ఒప్పందంపై చర్చలు కొనసాగుతున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడం, ఇరు దేశాల మధ్య టారిఫ్లకు సంబంధించిన వివాదాల కారణంగా ఈ చర్చలు ముందుకు సాగలేదు. ఈ నేపథ్యంలో ట్రంప్ మాట్లాడుతూ, నేను భారత్తో వాణిజ్య ఒప్పందం చేసుకుంటున్నాను. ప్రధాని నరేంద్ర మోదీ అంటే నాకు ఎంతో గౌరవం, ప్రేమ ఉన్నాయి. మా మధ్య గొప్ప సంబంధం ఉన్నాయని పేర్కొన్నారు. అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ తన చివరి రోజుల్లో మాటలు తడబాటుతో సోషల్ మీడియాలో మీమ్స్కు ఎలాగైతే కేంద్ర బిందువుగా మారారో, ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా ఇప్పుడు అదే బాటలో పయనిస్తూ ఉన్నారు. జపాన్ పర్యటనలో అధికార కార్యక్రమ సందర్భంగా ఏం చేయాలో తెలియక అయోమయానికి గురైన ఆయన తీరు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒక దేశాధినేతగా గౌరవ వందనం స్వీకరించేటప్పుడు ఎలా ప్రవర్తించాలో కూడా ట్రంప్కు తెలీదా అంటూ నెటిజన్లు విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. 3 రోజుల పర్యటన నిమిత్తం జపాన్ వెళ్లిన ట్రంప్కు మంగళవారం టోక్యోలో ఆ దేశ నూతన ప్రధాని సానే టకాయిచి సైనిక వందనంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తీసిన వీడియో ఒకటి ఇప్పుడు నెట్టింట్లో చక్కర్లు కొడుతూ ఉంది. ఆ వీడియోలో సైనికుల నుంచి గౌరవ వందనం స్వీకరిస్తున్న సమయంలో ట్రంప్ తొలుత సెల్యూట్ చేయడానికి చేయి పైకెత్తారు. అయితే అది ప్రోటోకాల్ కాదని గ్రహించారో ఏమో వెంటనే దించేశారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.